హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను మీకు కొన్ని కుట్టేసిన బ్లౌజెస్ అట్లాగే కుట్టాల్సిన బ్లౌజెస్ రెండు కూడా చూపిస్తాను అనమాట. వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే, మరి ఇప్పుడు లేట్ చేయకుండా మీకు నేను ఈ మధ్యలో వేసిన వర్క్స్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ క్లాత్ పైన ఈ కట్ వర్క్ డిజైన్ అనేది వేసాను అనమాట. ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి, చాలా ట్రెండింగ్లో ఉంది. ఇదేంటంటే ఓన్లీ సింగిల్ కలర్ థ్రెడ్తో మాత్రమే వేసాను. ఇది మీకేంటంటే కెమెరాలో కొంచెం లైట్గా కనిపిస్తుంది, కాకపోతే ఇది మెరూన్ కలర్ అనమాట. మెరూన్ కలర్కి సింగిల్ కలర్తో ఈ డిజైన్ అనేది వేసానండి. వెనకాల బూటీస్ అనేది యాడ్ చేశాను. చూడండి డిజైన్ ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంటుందండి. అట్లాగే ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా మనకు సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అయితే ఈ డిజైన్కి ఏంటంటే హ్యాండ్కి బూటీస్ ఇచ్చారు కానీ బ్యాక్కి బూటీస్ అనేది ఇవ్వలేదండి. నేనేంటంటే వెనకాల వేరే డిజైన్ యొక్క బూటీస్ అనేది తీసేసి ఈ డిజైన్కి యాడ్ చేశాను అనమాట. దీంట్లో కలిసినట్టుగా ఉంటుంది. సో డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. కాస్ట్ కూడా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే అంటే రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చండి. అయితే ఇది సింగిల్ కలర్లే ఎందుకు వేసానంటే మనకు మ్యారేజ్ శారీస్ ఉంటాయి కదండి, ఎల్లోకి కాంబినేషన్గా మెరూన్ కలరు, అట్లాగే గ్రీన్ కాంబినేషన్కి మెరూన్ కలర్, అట్లాగే మెరూన్ కలర్ బ్లౌజెస్ ఎక్కువగా మనకు రన్నింగ్లో వస్తూ ఉంటాయి. కాబట్టి మెరూన్ కలర్ క్లాత్ పైన సింగిల్ కలర్ థ్రెడ్తో మనం వర్క్ అనేది చేపించుకున్నాం అనుకోండి, ఆల్మోస్ట్ ఒక టూ త్రీ శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అట్లాగే పింక్ కలర్కి కూడా వేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది. ఇది కూడా ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి చాలా బాగా వైరల్ అయిపోతున్న డిజైన్ అనమాట. ఇది కూడా సింగిల్ కలర్తోనే వేసానండి. పింక్ కలర్ క్లాత్ పైన సింగిల్ కలర్తో ఈ డిజైన్ అనేది వేసాను. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లాగే కట్ వర్క్ డిజైన్ అనేది ఉంటుంది. దీనికి బూటీస్ అనేది పెట్టలేదు, ఎందుకంటే దీని విడత అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి బూటీస్ అయితే అవసరం లేదండి. అట్లాగే ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దీంట్లో ఆఫ్ అయినా ఫుల్ అయినా కూడా ఒకే విధంగా ఉంటుంది. అయితే ఇది కూడా సింగిల్ కలర్తోనే వేసాను అనమాట. రెండు మూడు శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు అని చెప్తే ఇంకా సింగిల్ కలర్ అనేది చూజ్ చేసుకున్నాను. దీంట్లో నేను స్టోన్స్ అనేది ఇంకా పెట్టలేదండి. దీనికి ఇంకా పేపర్ వర్క్ అనేది ఉంది. పేపర్ కట్ చేసి ట్రిమ్ చేసేసి అప్పుడు దీనికి స్టోన్స్ అనేది పెట్టేసిన తర్వాత బ్లౌజ్ కుడితే చాలా బాగా కనిపిస్తుంది. హాఫ్ హ్యాండేనండి. ఫుల్ హ్యాండ్ అయితే సేమ్ ఇదే డిజైన్ మనకు కంటిన్యూగా వస్తుంది. అయితే సేమ్ ఇదే డిజైను నేను మీకు మొన్న చూపించాను కదండి, ఒక క్లాత్ పైన వేశాను. శారీ ఫంక్షన్ బ్లౌజ్ అనమాట. నేనేంటంటే మర్చిపోయి హాఫ్ శారీ అని చెప్పాను, కాకపోతే ఇది వచ్చేసి శారీ ఫంక్షన్ బ్లౌజ్ అనమాట. మనకు బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా రామా గ్రీన్లో థిక్ ఉంటుందన్నమాట. దీంట్లో లైట్ కలర్ అట్లాగే gold colour, two colours, silver, three colours అనేది యూజ్ చేసి నేను ఇలాగ డిజైన్ అనేది వేసానండి. ఇంతకుముందు నేను మీకు చూపించాను కదా, పింక్ కలర్లో వర్క్ అనేది వేసాను, సేమ్ అదే డిజైన్ అనమాట. కుట్టేసిన తర్వాత మనకు ఇట్లాగా కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి చిన్న సైజు వాళ్ళదనమాట. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి, చాలా నీట్గా ఉంటుంది వర్క్. స్టోన్స్ అనేది పెట్టేసాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా షార్ట్ హ్యాండ్ పెట్టమని చెప్పేశారు. సో హ్యాండ్కి ఫుల్గా మనకు వర్క్ అనేది ఉంటుంది. ఇంకొక వైపు ఏంటంటే ఫ్రంట్ సైడ్ నేను ఇట్లాగా పైపింగ్ అనేది వేసాను. మనకు ఒక సైడ్ ఇట్లాగా వర్క్ అనేది వస్తుంది, చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. హ్యాంగింగ్స్ వచ్చేసి కింద ఇట్లాగా జస్ట్ పెద్దగా పెట్టేసాను అనమాట. అయితే ఈ కస్టమర్ ఏంటంటే దీనికి బీడ్స్ అనేది కుట్టమని చెప్పేశారండి. అంటే మీరే తీసుకురండి, మీరే కుట్టేసేయండి అని చెప్తే నేను ఇంకా బీడ్స్ అనేది తీసుకొచ్చేసి ఇట్లాగా స్టిచ్చింగ్ అనేది చేపించాను. నేనే చేశాను, బయట ఇవ్వలేదు హెమ్మింగ్. అట్లాగే ఈ బీడ్స్ కూడా నేనే కుట్టేసాను అనమాట. బీడ్స్ కుట్టడానికి కొంచెం టైం పడుతుంది, అందుకనే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రాగా మనము కస్టమర్ దగ్గర ఛార్జ్ అయితే తీసుకుంటాము. సో చాలా బాగుంటుందండి. ఈ మధ్యలో బీడ్స్ అనేది ఎక్కువగా కుట్టించుకుంటున్నారు. అయితే ఈ బీడ్స్లో మనకు టూ టైప్స్ ఉంటాయన్నమాట. ఇదొక టైప్ ఉంటుంది, అంటే ట్యాబ్లెట్ బీడ్స్ అని చెప్పేసి, మోనాలిసా బీడ్స్ అనేది చెప్పేసి ఉంటుంది. అయితే నేను కుట్టిన ఈ బీడ్స్కి ఏంటంటే కింద మనకు పూస వస్తుంది. ఇంకొక రకము బీడ్స్కి ఏంటంటే మనమే షుగర్ బీడ్స్ ఉంటాయి, ఆ బీడ్స్ని సూదితో ఎక్కించి ఇట్లాగా హ్యాండ్కి కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కొంచెం టైం అనేది తక్కువగా పడుతుంది. ఆ బీడ్స్కి ఏంటంటే కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి దానికి కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగానే తీసుకోవాల్సి ఉంటుందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయండి. సో ఇదొక వర్క్ అనమాట. మొన్న మీకు వీడియోలో చూపించాను క్లాత్ మీద వర్క్ చేసిన తర్వాత, ఇప్పుడు స్టిచ్ చేసిన తర్వాత లుక్ ఎట్లా ఉంది అనేది కూడా చూపించాలి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వర్క్, ఇది కూడా నేను మీకు మొన్న చూపించానండి క్లాత్ మీద వర్క్ చేసి. ఇది కూడా నిన్న స్టిచ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి మదర్ది, ఇంతకుముందు నేను మీకు చూపించాను కదా. ఇది వచ్చేసి డాటర్ది, శారీ ఫంక్షన్ బ్లౌజ్ అని చెప్పారు. సో మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి, లోటస్ డిజైన్ కట్ వర్క్ చాలా బాగుంటుంది అనమాట. అప్పట్లో ఈ డిజైన్ బాగా ట్రెండింగ్లో ఉంది, ఇప్పుడు కూడా చాలా బాగుంటుందండి. నెక్ విడ్త్ అనేది ఇట్లా మనకు పెద్దగా వస్తుంది, బ్యాక్ అంతా కూడా మనకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. వెనకాల ఇట్లాగా బుటీస్ అనేది పెట్టేశాను. అట్లాగే కింద ఇక్కడ పైపింగ్ అనేది చేసేసాను అనమాట. చాలా నీట్గా పైపింగ్ అనేది వేసేసాను.
దీనికి కూడా నేను ఇక్కడ ఈ బీడ్స్ అనేది కుట్టేశానండి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, లోటస్ వస్తుంది, పైన బూటీస్. హాఫ్ హ్యాండ్ అయినా ఫుల్ హ్యాండ్ అయినా కూడా సేమ్ ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అయిపోతుంది అనమాట. దీనికి నేను బీడ్స్ అనేది ఈ గోల్డ్ కలర్లో తీసుకున్నాను. వైలెట్ కలర్ నా దగ్గర లేదు, ఇంకా సిల్వర్ అయితే బాగుండదు, గోల్డే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ గోల్డ్ కలర్ బీడ్స్ అనేది తీసుకున్నాను. యాక్చువల్లీ ఈ డిజైన్ వేసేటప్పుడు ఏంటంటే ఈ కలర్తో శారీ ఉందండి, లైట్ వైలెట్ కలర్తో శారీ ఉంది. ఇంకా థ్రెడ్ అసలు దీని మీద కనిపిస్తుందా లేదా అని అనుకున్నాను, కానీ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లుక్ అనేది చాలా బాగుందన్నమాట. చూస్తున్నారు కదండి, చాలా నీట్గా ఉంటుంది. ఈ హ్యాంగింగ్స్ కుట్టేసిన తర్వాత హ్యాండ్కి భలే లుక్ అనేది వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే దీంట్లో మనకు చిన్నవి ఉంటాయి, పెద్దది ఉంటాయి. చిన్నవాటికి ఒక రకం కాస్ట్ ఉంటుంది, పెద్దవాటికి ఒక రకం కాస్ట్ అనేది ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ పైన వర్క్ చేశాను కదా, సో అది కూడా స్టిచ్ చేశాను అనమాట. చెప్పాను కదండి ఇది పెద్ద సైజు వాళ్ళదనమాట. సో బ్యాక్ వచ్చేసి మనకి ఇట్లాగా ఉంటుంది, నెక్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, బ్లూ అలాగే గోల్డ్, ఈ టూ కలర్స్తో ఈ డిజైన్ అనేది వేశాను. చాలా బాగుంటుందండి. అయితే ఇంతకుముందు నేను మీకు చూపించాను కదా బీడ్స్, దాంట్లో ఇదొక టైపు బీడ్స్ అనమాట. ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి చూడండి, పర్పుల్ కలరు, ఇది కొంచెం పెద్దగా ఉంటాయి బీడ్స్. వీటి కాస్ట్ వచ్చేసి వేరే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బీడ్స్, ఇంతకుముందు నేను కుట్టాను కదండి రామ గ్రీన్ కలర్కి, ఆ బీడ్స్ వచ్చేసి ఇట్లా ఉంటాయి. ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి. దీనికి దీనికి చాలా తేడా ఉంటుందండి. ఇవి చిన్న సైజు, ఇవి పెద్ద సైజు. ఇంకా నేనే తీసుకొచ్చాను అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్క కలరు నేనే తీసుకొచ్చాను. ఎట్లాగో నా దగ్గర మిషన్ ఉంది, వర్క్ చేసిన తర్వాత నేనే స్టిచ్ చేస్తే సరిపోతుందిలే, మళ్ళీ బయట కొనుక్కొచ్చి అదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేనే వీటిని తీసుకున్నానండి. మనకు ప్యాకెట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, అట్లాగే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది ఉంటుంది. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. నేను చూపించిన బ్లౌజెస్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది ఒకసారి నాకు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నమాట. అట్లాగే షేర్ కూడా చేసేయండి మన వీడియోస్ని. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు